Good evening friends, welcome to my channel. ఈ రోజు sixth August twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే టీఎఫ్ఆర్ అనమాట. ఓకే, సంతాన సాఫల్య రేటు అని అంటారు దీన్ని. మనకి ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాదిలో టీఎఫ్ఆర్ అనేది మరింత తరుగుపడింది అనమాట. సో ఈ మనం ఏ టైంలో సంతాన సాఫల్యత రేటు ఎలా ఉంది, సగటు ఆయుర్దాయం ఎలా ఉందనేది చూద్దాము. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మధ్యలోనేమో ఫైవ్ పాయింట్ నైన్ జీరో ఉండేది సంతాన సాఫల్య రేటు. సగటు ఆయుర్దాయం వచ్చేసి thirty six point nine eight ఉండేది. ఇట్లాగే నైన్టీన్ సెవెంటీ సెవెంటీ ఫైవ్లో వచ్చేసి ఫోర్ పాయింట్ నైన్ సెవెన్ ఉండేది సంతాన సాఫల్యత రేటు. సగటు ఆయుర్దాయం వచ్చేసి fifty two point five one ఉండేది. టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ మధ్యలోనేమో three point one four T F R, sixty three point five zero సగటు ఆయుర్దాయం అనమాట. ట్వంటీ ఫైవ్ టు థర్టీలోనేమో టూ పాయింట్ జీరో ఫైవ్ ఉండ ఉండనుంది. సగటు ఆయుర్దాయం వచ్చేసి seventy one point four three ఉండనుంది. ట్వంటీ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో వన్ పాయింట్ సెవెన్ నైన్ సంతాన సాఫల్యత rate and seventy five point three four అనేది సగటు ఆయుర్దాయం ఉండనుందనమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే ఏఐతో క్షణాల్లో గుండె పరీక్ష, హృద్రోగ సమస్యలను పది క్షణాల్లోనే గుర్తించే ఏఐను బెంగళూరులోని నారాయణ హెల్త్ అనేది అందుబాటులోకి తీసుకొచ్చింది. మేధా ఏఐ మరియు నారాయణ హెల్త్ క్లినిక్ వీళ్ళిద్దరూ కూడా కలిసి కూడా సంయుక్తంగా పరిశోధించి దీన్ని రూపొందించడం అనేది జరిగిందనమాట. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే త్వరలో జిల్లాకు ఒక రైతు విజ్ఞాన కేంద్రం, అన్నదాతలకి డ్రోన్లు మరియు రోబోటిక్స్ పై శిక్షణ ఇవ్వనున్నారు. రాష్ట్రంలోని రైతులకి పంటల సాగులో ఆధునిక సాంకేతికతను అందుబాటులో ఉంచడంతో పాటు ప్రయోగాలు, ఆవిష్కరణలు, ఫలాలను అందించేందుకు వీలుగా ప్రతి జిల్లాకు ఒక రైతు విజ్ఞాన కేంద్రం ఆర్వీకేను స్థాపించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ నిర్ణయించిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది ఏరువాక కేంద్రాలు, ఎనిమిది కృషి విజ్ఞాన కేంద్రాలు పనిచేస్తున్నాయి ప్రజెంట్. ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి ట్రైఫెడ్ వ్యవస్థాపక దినోత్సవము. ఎప్పుడు ఈరోజు ఆగస్టు సిక్స్త్ కాబట్టి ఈ రోజు స్పెషాలిటీ వచ్చేసి మనకి ట్రైఫెడ్ వ్యవస్థాపక దినోత్సవం. గిరిజనులను ఆర్థికంగా పరిపుష్టం చేయడంతో పాటు వారు నివసించే ప్రాంతాల్లో కనీస మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. ఈ క్రమంలో Tribal Cooperative Marketing Development Federation of India, దీన్ని ట్రైఫెడ్ అని అంటారు. సో దీన్ని రూపొందించడం అనేది జరిగింది అనమాట. మరి ట్రైఫెడ్ యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి న్యూఢిల్లీ. ఈ ట్రైఫెడ్ అనేది కేంద్ర ప్రభుత్వ గిరిజన మంత్రిత్వ శాఖ నియంత్రణలో ఉండే జాతీయ సహకార జాతీయ స్థాయి సహకార సంస్థ అనమాట ఇది. దీన్ని Multi State Cooperative Society Act nineteen eighty four ద్వారా నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఆగస్టు సిక్స్త్న ఏర్పాటు చేశారు. అప్పట్లో ఇది కేంద్ర సంక్షేమ మంత్రిత్వ శాఖ యొక్క పరిధిలో ఉండేదన్నమాట. ఇంకా దీని గురించి ఇంకేంటి అంటే మనకి ఇది దేనికోసము ఇది అని అంటే మనకి గిరిజనులు సేకరించినటువంటి అటవీ వ్యవసాయ ఉత్పత్తులు, హస్తకళలకు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెటింగ్ను కల్పించి వారికి ప్రభుత్వం ద్వారా ద్వారా ఆర్థిక చేయూతతో పాటు జీవనోపాధిని కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట.
సో గిరిజనులకు స్వయం సహాయక బృందాలను ఏర్పాటు చేసి వారికి శిక్షణ ఇవ్వడంలో ఇది సహాయం చేస్తుంది. ట్రైఫెడ్కు దేశవ్యాప్తంగా పదిహేను ప్రాంతీయ కార్యాలయాలు, నూట పది రిటైల్ అవుట్లెట్స్ కూడా ఉన్నాయి. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే రూర్బన్ మిషన్ కింద తెలంగాణ రాష్ట్రానికి మూడు వందల యాభై రెండు కోట్లు ఇచ్చారనమాట. ఇప్పటి వరకు మనకి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ పథకం కింద తెలంగాణకు మూడు వందల యాభై రెండు కోట్లు విడుదల చేస్తే అందులో కేంద్రం వాటా వచ్చేసి రెండు వందల ముప్పై నాలుగు పాయింట్ ఆరు సున్నా కోట్లు, రాష్ట్ర వాటా వచ్చేసి నూట పద్దెనిమిది పాయింట్ రెండు ఎనిమిది కోట్లు అనమాట. ఓకేనా? సో ఇవి ఈ రోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.